ఒక్కసారి బొక్క పెట్టుకో.
హలో, ఫోన్ తిరగబెట్టండి, ఫోన్.
అదేవిధంగా ఏవి రెడ్డి గారు, ఎమ్మెల్సీ గారు, వారిని కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. శ్రీమతి పి సబితా ఇంద్రారెడ్డి గారు, శాసనసభ్యురాలు, మహేశ్వరం నియోజకవర్గం, వారిని కూడా బడంగ్పేట నగర సంస్థ వారిని కూడా సాదరంగా వేదికపైకి రావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా సూరజ్ కుమార్ ఆర్డీఓ గారిని ఉన్నాము. గౌరవ కార్పొరేటర్లు మరియు కోఆప్షన్ సభ్యులు. గౌరవ
టాయిలెట్స్ కొన్ని పాఠశాలలు, అంగన్వాడీ సెంటర్లలో కూడా ప్రభుత్వం నుంచి గతంలో నిధులు రాకుండా వచ్చిన టాయిలెట్స్ మెయింటెనెన్స్ అనేది, టాయిలెట్స్ కట్టించడం అనేది ఒక ఉద్దేశంతో పెట్టుకొని అంగన్వాడీ సెంటర్లలో కూడా చాలా దగ్గర కట్టించడం జరిగింది, గవర్నమెంట్ స్కూళ్ళలో కట్టించడం జరిగింది. కాకపోతే మెయింటెనెన్స్కి ఎవరు శ్రద్ధ చూపించట్లేదు. మరి ఒక ఇది కూడా అన్ని విషయాలు కూలంకుషంగా తెలుసు కాబట్టి, అయినప్పటికీ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడము గొప్ప విషయమే. ఒక ప్రభుత్వము మనం దగ్గర ఉంది కాబట్టి మన టీయూఎఫ్ఐడిసి చైర్మన్ గారు చెల్లా నరసింహారెడ్డి అన్న గారిని.
శేఖర్ గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి గారు, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి గారు, పెంటారెడ్డి గారు, నిరంజన్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్న కార్పొరేటర్లు, ఇక్కడికి వచ్చిన పెద్దలు, కాంగ్రెస్ నాయకులు, ఇక్కడికి వచ్చిన ప్రతి బడంగ్పేట్ కార్పొరేషన్ నుంచి అక్కా చెల్లెళ్ళకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం ఈ 7 నెలలలో తెలంగాణ మన జిల్లాకి ఇన్ఛార్జ్ చేయడం జరిగింది. మరి గతంలో కూడా ఈ ప్రాంతానికి పెద్దలు శ్రీధర్ బాబు గారు మంత్రిగా ఇన్ఛార్జ్ ఉండే వారు ఇప్పటి వరకు శేఖర్ గారు చెప్పినట్టు నిరంతరం ప్రజల కోసం పనిచేస్తూ 24 గంటల్లో కనీసం 18 గంటలు తను అభివృద్ధి. ఆనాడు ఆరోగ్య భద్రత ఉండే, ఆరోగ్యశ్రీ ఉండే, అదేవిధంగా చదువుకోవడానికి పేద పిల్లలకు ఫీజు రింబర్స్మెంట్ ఉండే. మరి అలాంటి సౌకర్యాలన్నీ కూడా మన పెద్దలు మంత్రివర్యులు కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలంగాణ ప్రభుత్వం మీ అందరికీ అందుబాటులో వచ్చే విధంగా ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి ఈ అభివృద్ధి సంక్షేమాలకు మన మధ్యలో పెద్దలు మా మంత్రివర్యులు శ్రీధర్బాబు గారు ఎప్పుడు కూడా రంగారెడ్డి జిల్లా అనగానే వారికి ఒక హైదరాబాద్ చుట్టూ ఉన్న ఇదొక మాణిక్యం లాంటి ఈ జిల్లాలో ఎప్పుడు కూడా కలెక్టర్ల ద్వారా కానీ.
ఈ విషయాన్ని కూడా మీరందరూ తెలుసుకోవాలని, ఏ సమస్య ఉన్నా ఎక్కడ ఉన్నా మన ప్రభుత్వం మనకి అండగా ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా సమయస్ఫూర్తితోటి మరి ఈ కార్యక్రమాన్ని ఎన్నో సంవత్సరాల నుంచి ప్రజాసేవలో నిమగ్నమై మరి ప్రజలే సేవకులుగా ప్రజలకి సేవ చేయడంలోనే వారి కుటుంబం కూడా గతంలో కూడా ప్రజల సేవలనే ఉంది. మరి వారి ఫ్యామిలీ కూడా ఈరోజు ప్రజలకు సేవ చేయడంలోనే మొట్టమొదటిగా మనకు కనిపిస్తూ ఉంటుంది. మరి శ్రీధర్ బాబు అన్న ఈరోజు మన IT మినిస్టర్గా ఇక్కడికి రావడం, మన కార్పొరేషన్లో మొట్టమొదటి కార్యక్రమం మన సంబరాల కార్యక్రమంలో పాల్గొనడం, ఈ యొక్క ఇనాగ్రేషన్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. మరి ముఖ్య అతిథులు ఈరోజు ముఖ్య అతిథులు మన శ్రీధర్ బాబు అన్న గారిని విలువైన విలువైన అంశాన్ని మనకి సూచించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీధర్ బాబు అన్నని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈ సభ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తా ఉన్న సోదరిమణి కార్పొరేషన్ మేయర్ శ్రీమతి పారిజాత నరసింహారెడ్డి గారికి, డిప్యూటీ మేయర్ సోదరులు శేఖర్ గారికి, అదేవిధంగా మొన్ననే మరి టిఎఫ్యుఐడిసి చైర్మన్గా ఈ ప్రాంతానికి సంబంధించిన నాయకులు నరసింహారెడ్డి గారికి, అదేవిధంగా ఈరోజు ఇక్కడికి మరి మీ అందరికీ సుపరిచితులు పెద్దలు ఈ ప్రాంతానికి సేవలు అందించిన తీగల కృష్ణారెడ్డి గారు, సోదరులు ఆదిబట్ల మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించిన నిరంజన్ రెడ్డి గారు, దూపా భాస్కర్ గారు, సోదరులు జంగారెడ్డి గారు, అమరేందర్ రెడ్డి గారు, డిసిసిబి చైర్మన్ పెంటారెడ్డి గారు, గౌరవ కార్పొరేట్ సోదరులు సోదరిమణులు, అదేవిధంగా ఈ ప్రాంతానికి సంబంధించిన ఈ కార్పొరేషన్కి సంబంధించిన మేయర్తో పాటు పనిచేస్తూ ఉన్న మా కమిషనర్ గారు, ఆర్డీఓ గారు, వేదికపై ఆశీనులైన మిత్రులకి, వేదిక అటువైపున్న మా సోదరిమణులకు సోదరులకు పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. వార్డులో సీసీ రోడ్లు, డ్రైన్ల నిర్మాణ కార్యక్రమం, మెయింటెనెన్స్ కు సంబంధించి పూర్తి స్థాయిలో లేవో అక్కడ బీటీ రోడ్ల నిర్మాణం కంప్లీట్ చేసుకోవాలని మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, కార్పొరేటర్ సోదరులు సోదరిమణులందరూ కూడా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలకు నాంది పలికినాం. నేను ఇక్కడికి వచ్చేసిన సోదరిమణులకు మీ అందరికీ మనవి చేయడానికి వచ్చిన, మనం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించిన మరి మా ప్రతినిధులే కానీ అనేక మంది ఒక ప్రజాపాలన తీసుకురావాలనే ఒక ఉద్దేశంతో ప్రభుత్వాన్ని నడుపుతా ఉన్నాం. 6 నెలలు గడిచింది పూర్తి స్థాయిలో. దాంట్లో 3 నెలల కాలం మళ్ళా పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. 2.5 నెలలు పూర్తి స్థాయిలో ఎలక్షన్ కోడ్కు సంబంధించిన నియంత్రణలో ప్రభుత్వం నడిచింది. ఆనాడు ప్రభుత్వం అన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల
30 కోట్ల రూపాయలతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు నాంది పలికినాం. రాబోయే కాలంలో కూడా పట్టణవాసులకు ఇల్లు ఇవ్వాలని, పట్టణవాసులకు రేషన్ కార్డు ఇవ్వాలని, మరి మిగతా సౌకర్యాల విషయంలో ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకు పోవడం జరుగుతుందని మనం చేస్తాం.